ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్లు నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు శాసనమండలి చైర్మన్ ఛాంబర్లో ప్రమాణ స్వీకారం జరగనుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు. ఎమ్మెల్సీలుగా ఎన్నికైన మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్లు నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల సమయంలో శాసనమండలి చైర్మన్ ఛాంబర్లో ప్రమాణ స్వీకారం జరగనుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. మనం చూస్తా ఉన్నాం ఈ రోజు ఇద్దరు ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం జరగబోతుంది. సీఎం, డిప్యూటీ సీఎం, కొంతమంది మినిస్టర్స్ కూడా హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది మూడున్నరకి. సో డీటెయిల్స్ ఏంటి?
ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీలుగా ఎన్నికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వీళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికయ్యారు. ఆ గత ఎన్నికల్లో ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి ఆ రెండు స్థానాలు ఖాళీ కావడం, ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీ బల్మూరి వెంకట్, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ కి ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. వీళ్ళిద్దరికి అవకాశం ఇచ్చింది, నామినేషన్ వేశారు. ఆ విడివిడిగా ఆ ఎన్నిక నిర్వహించబోతున్నారని చెప్పేసి తెలిసి ఎవరు కూడా నామినేషన్ వేయలేదు. ఈ క్రమంలో ఆ ఎన్నికల కమిషన్ వీళ్ళిద్దరినీ కూడా ఏకగ్రీవంగా ఎన్నికవుతున్నట్టు ప్రకటించింది. ఆ తర్వాత వాళ్ళు ఈ రోజు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేశారు. మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ఇప్పటికే సమాచారం ఇచ్చారు. ఈ రోజు మధ్యాహ్నం మూడున్నరకు ఈ కార్యక్రమం ఉండబోతుంది. మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి ఛాంబర్ లో ఈ కార్యక్రమం ఉంటుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka కూడా హాజరు కాబోతున్నారు. ఇక గవర్నర్ కోటాకు సంబంధించి ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం పెండింగ్ లో పడింది. హైకోర్టు నిర్ణయం మేరకు ఆ ప్రస్తుతం అయితే వాయిదా పడిందనే చెప్పాలి. గతంలో ఇద్దరు ఎమ్మెల్సీలుగా బీఆర్ఎస్ నామినేట్ నామినేట్ గవర్నర్ కు ప్రతిపాదనలు పంపింది. గవర్నర్ తిరస్కరించింది. ఆ తర్వాత వాళ్ళిద్దరు కోర్టును ఆశ్రయించారు. కోర్టు హైకోర్టు పెండింగ్ లో పెట్టింది. ప్రస్తుతం ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ ప్రతిపాదనలు వెనక్కి తీసుకుని కోదండరామ్, అదేవిధంగా అలీఖాన్ ఇద్దరు పేర్లను పంపింది. దీన్ని సవాలు చేస్తూ గత ప్రభుత్వం ప్రతిపాదనలు పంపినటువంటి ఇద్దరు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో శ్రవణ్ కుమార్, అదేవిధంగా సత్యనారాయణ, వీళ్ళిద్దరు మళ్ళీ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు స్టేటస్ కో ఇవ్వడం ప్రస్తుతం వాళ్ళిద్దరికి సంబంధించి కొంత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఫిబ్రవరి ఎనిమిదిన హైకోర్టులో విచారణ ఉంది. ఆ తర్వాత వాళ్ళు ఇద్దరు కూడా ఇటు ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసే అవకాశం ఉంటుంది హైకోర్టు నిర్ణయం మేరకు. ప్రస్తుతం అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళిద్దరు ఈ రోజు నామినేషన్ ఈ రోజు ఇద్దరు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆశ.
Right Sunil, thanks for the update.